అందరికీ నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు మనం ఇంత ఘనంగా వైఎస్ రాజశేఖర రెడ్డి గారిని మనం గుర్తు తెచ్చుకోవడానికి కారణం వారు చేసినటువంటి సంక్షేమ కార్యక్రమాలు, వారు చేసినటువంటి సేవ, ఇవన్నీ కూడా మనం గుర్తు పెట్టుకొని ఈరోజు మనం ఇంత ఘనంగా చేసుకుంటున్నాం. అలాగే వైఎస్ రాజశేఖర రెడ్డి గారి తనయుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మన రాష్ట్ర ముఖ్యమంత్రి అయినప్పుడు మన రాష్ట్రానికి ఎన్నో సంక్షేమ కార్యక్రమాలని ఆయన నిర్వర్తించారు. మరి ఈరోజు తెలుగుదేశం పార్టీ వారు మన జగన్మోహన్ రెడ్డి గారు ఏ అయితే సంక్షేమ పథకాలను పేర్లను పెట్టారో వాటిని వాళ్ళు మార్చుకొని వాటి యొక్క సంక్షేమ పథకాలను వాళ్ళు ఈరోజు అసంపూర్తిగా నిర్వర్తిస్తున్నారు. ఎవరైతే ఈరోజు అరాచక పాలనని నిర్వర్తిస్తున్నారో, గతంలో రాజశేఖర రెడ్డి పాలనలో కానివ్వండి, మన జగనన్న పాలనలో కానివ్వండి, ఇంతటి అరాచకాన్ని ఎప్పుడు కూడా మనం చూస్తున్నాం. కానీ ఈరోజు చిన్న దగ్గర నుంచి పెద్ద దగ్గర దగ్గర పేదవాడి దగ్గర నుంచి ధనికుడి దాకా ప్రతి ఒక్కరి పైన కూడా అరాచకాన్ని సృష్టిస్తున్నటువంటి తెలుగుదేశం పార్టీని మనం ఎప్పటికీ కూడా ఇక రాకుండా మనం చూసుకోవాలి. మన జగనన్న పాలన మరలా రావాలని నేను కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినట్టు పెద్దలకు నా ధన్యవాదాలు.